ఫామ్ హౌస్ అంటే ఈడ ఏముంటుంది? వరి ఉంటుంది, మక్కు ఉంటుంది, అల్లం ఉంటుంది. కాంగ్రెస్ వాళ్ళు అయితే మంచి చేస్తే పారబడి అవ్వచ్చు. లంగట దీన్ని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి, అంతే కదా. నేను ఏమంటున్నా అంటే అన్ని మబ్బులు విడిపోయినట్టు ప్రజలకు అన్నీ తెలిసిపోతున్నాయి. మంచి ఏంది, చెడ్డ ఏంది, ఏం జరిగింది అన్నీ. ఇంకా ఘోరం కూడా ప్రతిపాదిస్తుంది ఏంటంటే, ఒక సంవత్సరం జరిగిపోయింది, సంగమేశ్వర రాన్నే పన్నది, బసవేశ్వర రాన్నే పన్నది, ఇలా కథ చూడాలి అని జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి, అంత దూరమే ఉండదు. ఆ రకంగా ఫామ్ హౌస్ అంటే ఈడ ఏముంటుంది? వరి ఉంటుంది, మక్కు ఉంటుంది, అల్లం ఉంటుంది. కాంగ్రెస్ వాళ్ళు అయితే మంచి చేస్తే పారబడి అవ్వచ్చు. లంగట దీన్ని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి, అంతే కదా. నేను ఏమంటున్నా అంటే అన్ని మబ్బులు విడిపోయినట్టు ప్రజలకు అన్నీ తెలిసిపోతున్నాయి. మంచి ఏంది, చెడ్డ ఏంది, ఏం జరిగింది అన్నీ. ఇంకా ఘోరం కూడా ప్రతిపాదిస్తుంది ఏంటంటే, ఒక సంవత్సరం జరిగిపోయింది, సంగమేశ్వర రాన్నే పన్నది, బసవేశ్వర రాన్నే పన్నది, ఇలా కథ చూడాలి అని జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి, అంత దూరమే ఉండదు. ఆ రకంగా ఫామ్ హౌస్ అంటే ఈడ ఏముంటుంది? వరి ఉంటుంది, మక్కు ఉంటుంది, అల్లం ఉంటుంది. కాంగ్రెస్ వాళ్ళు అయితే మంచి చేస్తే పారబడి అవ్వచ్చు. లంగట దీన్ని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి, అంతే కదా. నేను ఏమంటున్నా అంటే అన్ని మబ్బులు విడిపోయినట్టు ప్రజలకు అన్నీ తెలిసిపోతున్నాయి. మంచి ఏంది, చెడ్డ ఏంది, ఏం జరిగింది అన్నీ. ఇంకా ఘోరం కూడా ప్రతిపాదిస్తుంది ఏంటంటే, ఒక సంవత్సరం జరిగిపోయింది, సంగమేశ్వర రాన్నే పన్నది, బసవేశ్వర రాన్నే పన్నది, ఇలా కథ చూడాలి అని జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి, అంత దూరమే ఉండదు. ఆ రకంగా.